అందరికీ నమస్కారం అండి. నా పేరు కుక్కమూడి ప్రసాదు, పల్నాడు జిల్లా S C S T vigilance and monitoring committee మెంబర్ని, అలాగే దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం స్టేట్ ప్రెసిడెంట్ని. ఇటీవల ప్రభుత్వం జనవరి ఇరవయో తారీఖున డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఐదు నుంచి ఇంటర్మీడియట్ ఐదో తరగతి చదివే విద్యార్థులు అలాగే ఇంటర్మీడియట్ నోటిఫికేషను ఇవ్వటం జరిగింది. ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం నాలుగు పూర్తి చేసుకొని ఐదో తరగతి చదివే విద్యార్థులు, అలాగే టెన్త్ క్లాస్ పూర్తి చేసుకొని ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ పేద విద్యార్థులు గ్రామీణ ప్రాంతాలలో వారికి ఉచితంగా గురుకుల పాఠశాలలో మరి విద్యను అందించడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు ఆఖరి తేదీ. ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దుర్గి మండల కేంద్రంలో వారు మమ్మల్ని సంప్రదించాలని, అలాగే కార్డు సంస్థ బాలబాట ద్వారా ఆ మండలంలో పనిచేస్తున్నటువంటి కుక్కమూడి ప్రమీల గారిని కూడా సంప్రదించాలని, వాళ్ళ ఫోన్ నెంబరు మేము ప్రెస్లో ఇవ్వటం జరుగుతుంది. Six three four one zero five four two four number అవి నోట్ చేసుకోండి. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల తల్లిదండ్రులు మరి ఆసక్తి కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే విద్యార్థులకు మరి దరఖాస్తు పెట్టించి ఆన్లైన్ ద్వారా తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు మరి ఆరు నుంచి పదో తరగతి మిగిలిన సీట్ల కోసం కూడా దరఖాస్తు స్వీకరణ చేయడం జరుగుతుంది. వారు కూడా ఎవరైనా ఉన్నట్లయితే సంప్రదించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ విషయాన్ని మరి దుర్గి మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. జై హింద్, జై అంబేద్కర్.
జై భీమ్.